జై వాల్మీకి, భారత్ మాతాకు జై. శ్రీశైలం ప్రాజెక్టు సుంటిపేట నుంచి నల్లబోతుల మల్లికార్జున మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు రావటం కారణం ఏంటంటే, ముఖ్యంగా అనంతపురం జిల్లా రాప్తాడులో వాల్మీకులపై అర్ధరాత్రులు దాడి చేయటము, వాళ్ళ బలవంతులని వాళ్ళు వాల్మీకులపై దాడి చేయటం ఎంతవరకు సంబంధించం అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళు ఈరోజు వాల్మీకులు ఏం చేత కాదు, ఎటువంటి దౌర్జన్యాలకు రారు, వాళ్ళకి ఎవరు పోతుబలం లేదు అని మీ దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి. కేవలం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాల్మీకులపై దాడి చేస్తుంటే మా నాయకులు ఎందుకు గమ్మునున్నారు అనేది మీరు ఆలోచించుకోవాల్సిన విషయము. కలంతో ఫస్ట్ జవాబు చెప్పాలి, లేదు ఓటుతో జవాబు చెప్తే వాళ్ళకి సరైన గుణపాఠం జరుగుతుంది. రాయలసీమలో వాల్మీకులు ఎందుకు గొడవలు పోవటం లేదు అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే శాశ్వతంగా వాళ్ళ మీద ముద్ర ఉంది. ఆ ముద్ర పోగొట్టుకోవటానికే ఇప్పుడు ఎంతవరకు గమ్మునుంటే రాత్రులు దాడి చేయటం ఎంతవరకు సంబంధించం అనేది మీ రెడ్డిగారుల దౌర్జన్యాలకు వాల్మీకులు బలవుతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. గతంలో నీల సంజయ్ రెడ్డి అనంతపురం నుంచి ఇప్పటి వరకు మా వాల్మీకులకు అనగదొక్కటం జరిగింది. ఎందుకంటే ఆయన చనిపోయినా కానీ ఆయన ఏం గొప్పగా మేము చెప్పుకోవటంలో, కొంతమంది గొప్పగా చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవాల్సిందే. వాల్మీకులకి మోసం చేసిన ఘనత నీల సంజయ్ రెడ్డిది. అట్లనే ఇప్పటి వరకు రెడ్డిగారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరతరాలుగా వాల్మీకులకు మోసం చేస్తూనే ఉన్నారు, వాళ్ళకి అనగదొక్కుతూనే ఉన్నారు. ఇప్పటికీ కానీ 2024కు కానీ దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు. అది ఎంతవరకు సంబంధించమో ఆలోచించాల్సిన విషయం. అట్లనే ముఖ్యంగా విషయం చెప్పేది ఏంటంటే, బీసీల పైన ఎస్టీ ఎస్సీ మైనార్టీల మీద దాడులు చేస్తున్నా కానీ ఎటువంటి రాజకీయ నాయకులు చూస్తూనే ఉన్నారే కానీ అవును వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. పోలీస్ అధికారులు ఎవరు కానీ వాళ్ళ మీద కేసులు బుక్ చేయలేదు. వాల్మీకుల మీద అర్ధరాత్రుల మీద దాడి చేయటం ఎంతవరకు సంబంధించం అనేది అనంతపురం ఏరియా తాడిపత్రి అయితే ఏమి, అట్లనే రాప్తాడులో కానీ కొన్ని జిల్లాలలో దౌర్జన్యం చేస్తున్నారు. దాన్ని కట్టడి చేయాలంటే వాల్మీకి బిడ్డలు ఏం చేయాలంటే మేలుకోవాలంటే ఓటుతో సమాధానం చెప్తే వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తుంది. ఇప్పటికైనా కానీ రోసము పౌరుషము వాల్మీకి బిడ్డలుగా మేము ఉన్నామంటే వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పాలి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కానీ ఏ పార్టీ నాయకులైనా మా వాల్మీకులు మీద రాత్రులు కానీ పగులు కానీ ఎప్పుడైనా దాడి చేస్తే ఓటుతో సమాధానం చెప్పి కలంతో సమాధానం చెప్తామనేది వాళ్ళకి తెలియపరిచేటట్టుగా ఈసారి వస్తున్నాయి. ఇంకా 13వ తారీఖునే ఓట్లు జరుగుతున్నాయి. దాంట్లో సరైన గుణపాఠం చెప్పాలనేది నేను అందరు వాల్మీకి సోదరులందరికీ మేలుకునేటట్టుగా చెప్తా ఉన్నా. అది గమనించుకొని మీరు మనసులో పెట్టుకొని ఏ రాజకీయ నాయకులకి పోద్బలంగా డబ్బుకు కానీ దేనికి కానీ లొంగకోకున్నట్లుగా ఉండి మన వాల్మీకి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి వాల్మీకి ఎస్టీ జాబితా కోసం ఇంతవరకు వాళ్ళు ఏది కానీ జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడం తిప్పనని చెప్పి ఈ రోజు వరకు ఎక్కడ బహిరంగ సభలలో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ న్యాయంగా మనకు న్యాయం చేయలేదు. అదొకటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కానీ మనకు వాల్మీకులకి చరిత్రలో వాళ్ళు చేసిన దాఖలాలు అయితే లేదు. ఇప్పటికే రేపు 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో ఓటుతో సమాధానం చెప్పాలని కోరుకుంటున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి. ఒకటేసారి గమనించుకోండి, ఎప్పుడైనా వాల్మీకి బిడ్డలైతే మనకు మోసం చేసిన వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలనేది మనం చేస్తున్నా. అందరు స్టేట్ వాల్మీకి బోయ సంఘంలో స్టేట్ మల్లికార్జునగా మాట్లాడుతున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.